హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను మినపొడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక అర హాఫ్ కిలో మినపప్పు బాగా నానబెట్టానండి. నానబెట్టి శుభ్రంగా ఒక నైట్ నానబెట్టి మార్నింగే శుభ్రంగా కడిగేసి వాటర్ లేకుండా తడి ఏమీ లేకుండా తీసుకున్నాను. చూసారు కదా పప్పు పొడి పొడిగా. ఇప్పుడు ఇందులోకే ఒక మూడు పెద్ద పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేస్తానండి. అలాగే ఒక ఇరవై పచ్చిమిర్చి కడిగి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా మనం పచ్చిమిర్చి సగానికి తుంపుకుని ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను నేను. ఇగోండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చాను మెత్తగా. చూసారు కదా, మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఓ ప్లేట్లో తీసేసుకుందాం. నెక్స్ట్ ఉల్లిపాయలు పక్కనే నేను ఇది కూడా పెట్టేసుకున్నానండి, పచ్చిమిర్చి పేస్ట్. ఈ రెండు ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు గ్రైండర్లో మనం పప్పు వేసేసుకోవాలండి. ఈ మినపప్పు నానబెట్టిన పప్పు అస్సలు వాటర్ వేయకూడదు. వేయకుండా నేను రెండు సకాలుగా వేసి రుబ్బుతున్నానండి. ఇగోండి, ఇందులో సగం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను, సగం ఉల్లిపాయలు వేస్తున్నాను. ఎందుకంటే ఒక సగం పప్పు వేసానండి, ఇంకా సగం పప్పు రుబ్బేది ఉంది కనుక అందులో వేసుకోవడానికి రెండు సకాలుగా చేశాను. ఇగోండి, ఇలాగ నేను సగం ఉంచుకున్నాను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్. నెక్స్ట్ మినపప్పులో రుబ్బేటప్పుడు వేస్తాను అనమాట అండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ తడికే ఇది గ్రైండ్ అవుతుందండి. మనం ఇందులోనే ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే కొద్దిగా వాటర్లా వస్తుంది, పప్పు నలగడానికి బాగా రాయి అనేది ఫ్రీగా తిరుగుతుంది అనమాట అండి. నేను సాల్ట్ కూడా వేసేసాను. వేసేసి కొంచెం కలుపుతూ రుబ్బుకోవాలి. ఇగోండి, ఇలా ఉంది. ఇంకా కొంచెం మెత్తగా రుబ్బుకుందామండి. మెత్తగా రుబ్బాక చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. మొత్తం రెండు సకాలు కూడా రుబ్బేసానండి, మొత్తం పప్పు అంతా కూడాను. ఒక ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఒక గిన్నెలోకి తీసేసుకుని నెక్స్ట్ దీన్ని రౌండ్గా, అంటే మనకి ఏమీ అందులో ఎయిర్ బబుల్స్ లేకుండా రౌండ్గా మొత్తం కలుపుతూ తిప్పుకుని పిండంతా కూడా ఒక పాల కవరు ఒకటి పెట్టుకోవాలండి. ఆ కవర్లో ఫిల్ చేసుకోవాలి పిండిని. నేను చేయి తడి చేసుకుని ఈ పాల కవర్లో పెడుతున్నాను ఈ పిండిని. ఉప్పు అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుని చూసుకోవచ్చండి, కావాలంటే వేసి కలుపుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ వేసుకోవడం వల్ల ఏంటంటే గుల్లగా బాగా వస్తాయండి వడియాలు, రుచిగా కూడా ఉంటాయి. నేను మొత్తం ఈ పాల కవర్ అంతా కూడా ఇలా ఫిల్ చేసుకున్నానండి. ఫిల్ చేసుకుని దీనికి రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని ఇవన్నీ కూడా ప్రిపేర్గా పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పాల కవర్లు అయితే మనకు స్పీడ్గా అయిపోతాయండి వడియాలు పట్టడం అనేది. ఇలా రెండు కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు చివర్లో కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వడియాలు అనేవి ఈ ప్లాస్టిక్ షీట్ మీద పెట్టేసుకోవాలండి. మనం మొత్తం అన్నీ కూడా ఇలా పెట్టేసుకుని కొన్ని చేతితో కూడా మనం పెట్టుకోవాలండి వడియాలు. నేను చేతితో కూడా మీకు ఎలా పెట్టాలో చూపిస్తానండి. పాల కవర్తో అయితే స్పీడ్గా అవుతాయని నేను పాల కవర్లో పెట్టాను. మనకి రాని వాళ్ళు చేతితో కూడా చేయి తడుపుకుని చేతితో చిన్న చిన్న వడియాలుగా పెట్టేసుకోవచ్చండి. ఇలాగా మొత్తం అన్నీ కూడా నేను ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. వడియాలన్నీ పెట్టేసాను చూడండి. ఎండలో రెండు షీట్లు అయినాయి నాకు ఇలాగా. మొత్తం వడియాలు పెట్టేసుకున్న తర్వాత సాయంత్రానికి చూడండి ఎలా వచ్చేస్తాయో మొత్తం వడియాలన్నీ కూడా నీట్గా కవర్ నుంచి షీట్ నుంచి వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు ఇవి ఒక పళ్ళెంలో పెట్టేసుకుందాం. మళ్ళీ రేపు కూడా ఒకసారి ఎండలో పెడతానండి. మొత్తం ఇంగోండి ఎండలో పెట్టాను. ఈరోజు సాయంత్రానికి, రెండో రోజు సాయంత్రానికి మొత్తం ఎండిపోయాయండి. నాకు గలగలమంటూ సౌండ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇలా ఎండిపోయాక ఇవి మనం ఫ్రై చేసి చూపిస్తానండి మీకు. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ మినపొడియాలు, వంకాయ మినపొడియాలు కర్రీ అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఆ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు వడియాలు వేయించుకుందామండి. వేయించేసుకుని ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. బాగా ఎర్రగా వేపేసుకోకూడదండి, లైట్ గోల్డ్ కలర్లో వేపుకోవాలి. ఇవన్నీ కూడా తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా రుచిగా ఉంటాయండి ఇవి. ఇవి మనం ఫ్రైలు చేసుకున్నప్పుడు వేపుకుని ఆ ఫ్రైల్లో కలుపుకోవచ్చండి. ఇలా నలుచుకుని కలిపేసుకోవచ్చు. అందులో నేను ఈ దీంతో ఏ వెరైటీస్ చేసినా నేను మీకు వీడియోలు అనేవి నేను మీకు పోస్ట్ చేస్తానండి. ఇందులో కంపల్సరీ నేను మీకు వీడియోస్ అయ్యి పెడతానండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో అన్నీ. మినపొడియాల కూర చాలా బాగుంటుందండి. పచ్చిరొయ్యలు మినపొడియాలు వండుకోవచ్చు, అలాగే వంకాయ మినపొడియాలు అన్నీ చేసుకోవచ్చండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.